మాస్టరు, మాస్టరు, నీకు పొలం రాసిస్తాను రా, నువ్వు రా. 2 ఎకరాల భూమి రాసిస్తా, మిద్దె మాడి రాసిస్తా, నీ బాగున్నారు. నా 2 ఎకరాల భూమి ఉంది, బాగా మంచి భూమి, బాగా రెండు ఒక మిద్దె ఉంది, 3 బోర్లు ఉన్నాయి. మా దగ్గర ఒక బోరు ఉంది, 2 3 బోర్లు పాయింట్లు పెట్టింటే 3 బోర్లు బాగా ఉన్నాయి నీళ్ళు కూడా.
గురుగారు పొలం రాసి ఉంటుంది, కమ్మలు ఇప్పించుకో ఇప్పుడు స్పాట్.
ఏమంటే అయినా ఏమంటే అమ్మ ముసిదానాను
ఓకే ఓకే, శాంతపడు శాంతపడు శాంతపడు, బీపీ పెంచకాకు, మళ్ళా డాక్టర్లు లేరు ఈడ. వద్దులే. నా ఉంగరం ఇచ్చా నీకు, నా ఉంగరం ఇచ్చా. నా కాడ ఉంగరం ఉంది, గొలుసు ఉంది, మా బుల్లోర బండి ఉంది, మొత్తం నీకే రాసిచ్చా. డ్రైవర్ వచ్చేటప్పుడు తోలేకపోయినా నువ్వు పోయేటప్పుడు నువ్వు ఎక్కువ,
ఉరుకుతాది ఉరుకుతాది
నువ్వే ఎక్కాలా, నువ్వే ఎక్కాలా.
ఉరుకుతాది, ఏం పర్లేదు.
వచ్చేదే బండి నీకే.
3 బోర్ల పాయింట్లు పెట్టితే 3 బోర్లు బంగారు లెక్క నీళ్ళు పడినాయి. 20 ఏళ్ళు అయింది పెట్టి కూడా.
అవేమో కానీ బుల్లెర బండి ఈ నుంచి నరసాపురం మేటకు దూరాలి నువ్వు.
తోలు బాబా, తోలు బాబా,
నైనా కాసిరెడ్డి ఆయన ఇచ్చినాడు, నైనా అవ్వకాదు ఇప్పుడు మాట్లాడేది.
అదే పోతుంది. నేను ఎక్కువ తిరిగినా అదే పోతుంది, అటేం బాధ లేదు. నేను దేవునంత మంచినైనా కాశీకి 2 మాటలు అయినా అయోధ్య రుచికేసుకెళ్ళన్నది వచ్చిన తిరుపతి కంచి కావాలి.
ఓకేమ్మా, అవ్వ మాటలలో మీకు అర్థమైనది సాక్షాత్తు ఆ యొక్క అమ్మవారు కాసిరెడ్డి నాయన రూపంలో మాట్లాడుతుంది. నాకు తెలిసిన కాడికి ఆమె మాట్లాడుతుంటే నాకు రోమాలు లేచనాయి, అంటే పానం జలజలం ఎతికింది.
దేవుడు అయినా ఉల్లేడు మల్లేశ్వర స్వామి నా పానం బాగుండేటట్లు చూడు తండ్రి, నీ పుణ్యమైన కాలం తండ్రి. ఉల్లేడు మల్లేశ్వర స్వామి నన్ను చల్లగా చూడు నాయనా. నీ పాదాలకు నమస్కారం నాయనా, నీ పాదాలకు నమస్కారం.
ఇంకా నీకే ఇంకా 10 ఏళ్ళు బతుకుతావు పో, ఇబ్బంది ఏం లేదు. ఎల్లెత్తలకు వచ్చలే.
ఇంట్లో నువ్వు చిన్న
ఆ చంద్రాడు భార్య ఏడ్లు ఏడా అని అడుగుతలే. ఓకే, ఇబ్బంది పడా, కూర్చో, పేరు రాసుకునిలే, మైండ్లో అంతే ఫిక్స్. సర్లేమ్మా కూర్చోవా, ఇంకా కూర్చోలే, ఇబ్బంది మళ్ళీ ఆయాసం వేసా వచ్చే.
నాయనా, అందరు ఆశ్చర్యపోతున్నారు ఇట్టంటే.
ఇంకా నాకు చిట్టి తాకుతుందేమో. మా చేతి ఇంట్లో ఉంది, ఒక 3 పూట్ల 3 ఐటెంలు తింటుంది. పొద్దున్నే పిల్లలు స్కూల్కి పోతారు, వేడి వేడి పెడతాం, తింటది. మీ అమ్మ పెట్టలేరా, నువ్వు వలకరీలేలా అని కొట్లాడ పెడుతుంది. ఇట్టడి చేసి నాకుంటేనా రోజు యొక్క మంచం పూల మంచంలో పెడుతుంది.
రెండు మూడు బొంతలు, రెండు మూడు రగ్గులు, ఒక్క మడి, కేక మంచం పెద్దది నుంచి ఆడదాకా ఒక్కదానికి పెట్టినారు.
సర్లేమ్మా, ఓకే, కూర్చోలేగా. నీకు ఎలాగ దేవుడు వచ్చినాడు, కూర్చోలే, కూర్చోలేగా. ఇడిసకున్నది మైకు, జనరేటర్ పవర్ అయిపోవాలగా. టీ గీ తాగుగా.